Icon star Allu Arjun ఇప్పుడు ఇలా పిలుస్తున్నాం, కానీ గంగోత్రి సినిమా వచ్చినప్పుడు అర్జున్ని ఎవరూ పట్టించుకోలేదు. పైగా ఇతను హీరోనా అని పెదవి విరిచిన వాళ్ళు ఉన్నారు. అయితే ఎవరు ఊహించని విధంగా అల్లు అర్జున్ కెరీర్ గ్రాఫ్ మారిపోయింది. అదంతా అతని కష్టం వల్లే సాధ్యమైంది. ఆర్యాతో తనదైన ముద్ర వేశాడు. అక్కడి నుంచి ప్రయోగాల మీద ప్రయోగాలు చేసుకుంటూ వెళ్ళాడు. డ్యాన్స్లో తనదైన స్టైల్ చూపించాడు. యాక్టింగ్లో తన మార్క్ ప్రదర్శించాడు. తన మార్కెట్ స్టామినాని పెంచుకుంటూ వచ్చాడు. ఐకాన్ స్టార్ కెరీర్లో అతిపెద్ద బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన పుష్పతో అర్జున్ కెరీర్ గ్రాఫ్ ఆకాశాన్ని అంటింది. ఆర్యాతో అర్జున్ రూట్ మార్చిన దర్శకుడు సుకుమారే మళ్ళీ అర్జున్ స్టార్డమ్ని ఊహించని రేంజ్కి తీసుకెళ్లాడు. వీరిద్దరి కలయికలో వచ్చిన పుష్ప టూ అయితే ఇండియా వైడ్గా సెన్సేషన్ క్రియేట్ చేసింది. పుష్ప టూలో ఐకాన్ స్టార్ ఇండియన్ హీరో అయిపోయాడు. Icon star Allu Arjun pan India లెవెల్లో తన మార్క్ని అంచెలంచెలుగా ఎలా బిల్డ్ చేసుకున్నాడో అందరికీ తెలుసు. ఇది కేవలం తన మార్కెట్ని పెంచుకోవడం మాత్రమే కాదు, తన బ్రాండ్ని కూడా సెట్ చేసుకోవడం చూడాలి. అది పుష్ప టూలో సాధ్యమైంది. మరి ఇలా బన్నీ బాయ్ పాన్ ఇండియా లెవెల్స్లో సెన్సేషన్ని సెట్ చేసింది. ఇక ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్ వెళ్ళటానికి ప్లాన్ సిద్ధం చేస్తున్నాడు. అందులో భాగంగానే తమిళ దర్శకుడు అట్లీతో కమిట్ అయ్యారు. అర్జున్ అట్లీ కాంబోలో రాబోతున్న ప్రాజెక్ట్ భారీ రేంజ్లో ఉండబోతోంది. Icon Star Allu Arjun భారతీయ సినీ పరిశ్రమలో సంచలనం సృష్టించారు. తన నటన, స్టైల్, పాన్ ఇండియా క్రేజ్తో ఇప్పటికే ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు బన్నీ. ఇప్పుడు రెమ్యునరేషన్ విషయంలో సరికొత్త రికార్డును నెలకొల్పాడు. ఇండియన్ సినిమా ఇండస్ట్రీలో అత్యధిక పారితోషికం అందుకుంటున్న హీరోగా అల్లు అర్జున్ అగ్రస్థానం నిలిచారు. తాజా సినీ వర్గాల సమాచారం ప్రకారం అట్లీ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఏఏ ట్వంటీ టూ చిత్రం కోసం అల్లు అర్జున్ ఏకంగా నూట డెబ్బై ఐదు కోట్ల రెమ్యునరేషన్ తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇది భారతీయ సినిమాలో ఇప్పటి వరకు ఏ హీరో అందుకోనంత భారీ మొత్తం. అంతకుముందు పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ కొన్ని సినిమాలకు నూట యాభై కోట్లు తీసుకున్నట్లు వార్తలు వచ్చాయి. ఇప్పుడు ఆ రికార్డును సైతం బన్నీ బద్దలు కొట్టాడు. పుష్ప టూ సినిమా సాధించిన అద్భుత విజయం, ముఖ్యంగా హిందీ మార్కెట్లో బన్నీకి తెచ్చిపెట్టిన విపరీతమైన క్రేజ్ ఈ భారీ పారితోషికానికి ప్రధాన కారణం. దేశవ్యాప్తంగా అల్లు అర్జున్కి ఉన్న డిమాండ్ దృష్ట్యా నిర్మాతలు ఈ మొత్తాన్ని చెల్లించడానికి సిద్ధపడుతున్నట్లు తెలుస్తోంది. ఈ రెమ్యునరేషన్ లెక్కలు చూసి అల్లు అర్జున్ అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మా ఐకాన్ స్టార్ హాలీవుడ్ రేంజ్కు వెళ్లారంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతున్నారు.